Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్, ప్రైస్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు, స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను బేస్తవారము ఏడో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో టమోటా ఎంత దిగుమతి అయిందో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఈ అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ముప్పై మండీలకి రెండు లక్షల ఎనభై వేల ఎనభై వేల ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. ఇంకా చూసే స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారు కదా, వర్షం పడే దానివల్ల స్టాకు కొద్దిగా ఎక్కువగానే వస్తుంది. తర్వాత క్వాలిటీ బాగుంటే ధరలు కూడా బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. నిన్నైతే కనుక ఏడు వందల యాభై దాకా అయితే టాప్ ధర పోయింది. ఇంకా ఈరోజు ధరలు స్టార్ట్ అవ్వలేదు. ఇవి ఓన్లీ దిగుమతి వీడియో మాత్రమే. ధరలు స్టార్ట్ అయితే మరొక వీడియోలో తెలియజేస్తాను.